ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, చేనేత కుటుంబానికి చెందిన వ్యక్తి, ఒక న్యాయవాది అయినటువంటి పట్నం సుబ్బయ్య గారిని, నందం సుబ్బయ్య గారిని కమిషనర్ గారు పిలుస్తున్నారు, మీరు వచ్చి మాట్లాడాలంటే. గతంలో 2 రోజుల ముందు నందం సుబ్బయ్య గారు ఈ పేదలకు ఇచ్చే ఇళ్లలో అవకతవకలు జరిగినాయి అని చెప్పి ఎమ్మెల్యే గారి మీద, అతని బావమరిది మీద ఆరోపణలు చేయడం, ఆరోపణ చేసిన మూడో రోజే కమిషనర్ గారు పిలుస్తారని చెప్పి కమిషనర్ గారి సమక్షంలో కళ్ళల్లో కారం కొట్టి ఒక తెలుగుదేశం పార్టీ లీడర్ని హత్య చేయడం, అతి కిరాతకంగా హత్య చేయడం మేము ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇటుపక్క మైనార్టీల మీద దాడులు, ఓ పక్క దళిత యువతి స్నేహలత హత్య వారం జరగకముందే, తర్వాత ఈరోజు నందం సుబ్బయ్య గారిని ఈ విధంగా తమ అవినీతిని, అక్రమాలను ప్రశ్నిస్తే మనుషుల మీద భౌతికంగా దాడి చేసి చంపుతున్నారు. ఇది చాలా తీవ్రమైన, హేయమైన చర్య. కాబట్టి ఫస్ట్ డీజీపీ గారు మేల్కొని శాంతి భద్రతలు ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ తుడిచిపెట్టుకుపోయినాయి. వాటి మీద దృష్టి పెట్టి సామాన్య మానవులను, ప్రశ్నించే గొంతుకలను కాపాడమని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ నందం సుబ్బయ్య గారు ఒక అడ్వకేటు, చేనేత బిడ్డ, బీసీలను ముందపీట పెద్దపీట వేస్తామంటేనే బీసీలను హతమార్చడం చాలా దారుణమైన చర్య తెలియజేసుకుంటాం.